మిషన్ భగీరథ మంచి పథకం, ప్రపంచంలో ఎక్కడ లేని పథకం అని పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఇప్పుడు దాన్ని కనీసం మెయింటైన్ చేయక తాగే నీళ్ళల్లో పురుగులు వస్తున్నాయని చెప్తున్నారు. ఇది చాలా దారుణం. ఆ పరిస్థితిని తక్షణమే చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఎవరైనా ఇక్కడ నుంచి ప్రజలు పోతే లీడర్లతో ఫోన్ చెప్పిమంటురట. ఇక లీడర్లు చెప్పినాక పని చేసినాక మున్సిపల్ వాళ్ళు ఎందుకు? మరి మీరే వచ్చి చూడొచ్చు కదా గల్లీలలో, కాలనీలకు. కనీసం తాగునీరు ఇవ్వాలి కదా. ఖచ్చితంగా తాగునీటి కోసం కొట్లాడదాం మీ పక్షాన. అదేవిధంగా మా ఆడబిడ్డలు మరి మాకు మహిళా భవనం లేదని చెప్పి చెప్తున్నారు. మహిళా భవనం ఎంపీ గారు ఇవ్వచ్చు, ఎమ్మెల్యే గారు ఇవ్వచ్చు. వాళ్ళు ఎవ్వరు ఇవ్వకపోతే లాస్ట్కి మనమే జాగ్రత్తలను కట్టుకుందాం. ఓకేనా? మీకు జాగా అయితే ఉంది కదా. Thank you. ఒక రెండు సార్లు ప్రయత్నం చేద్దాం గట్టిగా, లేదంటే మనమే కట్టుకుందాం. అన్నిటికన్నా ఎక్కువ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. చూసుకుంటా వచ్చిన నేను, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. రోడ్లు మాత్రం బలం చేపిద్దాం. మళ్ళొకసారి పిఏ నగర్ యూత్కి చెప్తా ఉన్నా నేను, శిలాఫలకాలు వేసిపోయారు, ఇరవై లక్షలని చెప్పిపోయినరు. మీరే అడగాలి, ప్రతి ఒక్కరు మీరే జాగృతమై అడగాలి తప్పితే ఎవరో మాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళి వస్తే ఒకసారి చూసి ఒకసారి అడుగుతాం. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మీరు నిరంతరం అడిగితేనే జరుగుతుంది. ఇంకొక మాట కూడా మీకు చెప్తా ఉన్నా, మీరు మళ్ళీ ఒకసారి మున్సిపల్ ఆఫీసర్ దగ్గర ట్రై చేయండి, లేకపోతే నేను కూడా మీతో వస్తాను మున్సిపల్ ఆఫీస్కి, అప్పుడైతే పని జరుగుతుంది. రోడ్ల కోసం కూడా ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను మళ్ళీ ఒక మాట మీకు చెప్తా. శేర్లింగంపల్లి అంటే
ఒక రోడ్డు చూసమ్మా, ఒక రోడ్డు చూస్తే అంటే నీకు అర్థమవుతుంది.
చెప్తా చెప్తా ఇక నేను చెప్పేది నువ్వు జర ఇన్నా, నేను నేను చెప్పేది ఇను. శేర్లింగంపల్లి అంటే శేర్లింగంపల్లి అంటే మీకు ఎంత పెద్ద పేరు తెలుసా? మొత్తం భారతదేశంలోనే బాగా రిచ్ కాన్స్టిట్యున్సీ మీద అని చెప్తారు. మరి ఆ రిచ్ కాన్స్టిట్యున్సీ కానీ పేదోళ్ళు ఉన్న వాళ్ళు అట్లనే ఉన్నారు. ఈ రెండు వేల పద్నాలుగు కన్నా ముందు, మన తెలంగాణ రాకముందు ఇదే శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో అరవై నాలుగు చెరువులు ఉండే, అరవై నాలుగు చెరువులు ఉండే. మరి ఇవాళ ఎన్ని చెరువులు ఉన్నాయి? సగం చెరువులు కబ్జా అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందులో కొత్త కొత్త టౌన్షిప్లు వచ్చినాయి. అంటే మన వారసత్వంగా మనకు వచ్చినటువంటి సంపద కూడా మొత్తం మింగేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరు ఏంది పేర్లు గీర్లు అవసరం లేదు. డెఫినెట్గా ప్రభుత్వ ఆస్తులు పెద్దవాళ్ళే కాజేసిండ్రు, పేదవాళ్ళు మాత్రం మీరు పేదవాళ్ళుగానే ఉండిపోయింది. కాబట్టి నేను అనేది ఒకటే, కులం మతం నైజాంత, పైసలు ఉంటే అందరు పిలిచి పిలిచి బొట్టు పెడతారు, అవునా కదా? మీ అందరికీ తెలుసు. మనకు జర రెండు రూపాయలు వచ్చేటటువంటి పరిస్థితి చేసుకుందాం, మన పిల్లల్ని మంచిగా చదివించుకుందాం, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేద్దాం, ఇండ్ల కోసం ప్రయత్నం చేద్దాం. గవర్నమెంట్ ఏదైతే మనకి ఇస్తా అని చెప్పిందో అది రావడానికి కోసం మీ పక్షాన మేము నిలబడి కొట్లాడతాం. అందుకే ఒకసారి వచ్చి చూసిపోతే తెలుస్తుంది విషయం ఏందని చెప్పి వచ్చిన ఈడికి. నేను పోంగా హాస్పిటల్ చూస్తా, తర్వాత రేషన్ షాప్ కూడా చూద్దాం, ఒకసారి చూసుకుంటూ వెళ్దాం.